Hello guys, welcome back to HemaPavan channel. చిట్టి తల్లితో మేము ఫస్ట్ టైం మూవీకి వెళ్తున్నాం అనమాట ఆఫ్టర్ 4 months. ఇప్పుడు ప్రజెంట్ అయితే బేబీకి 5th month. So baby పుట్టినప్పటి నుండి not even single మూవీకి వెళ్ళలేదు. ఇప్పుడే వెళ్తున్నాము. చిట్టి తల్లి ఎలా కోఆపరేట్ చేస్తుందో, ఎలా సినిమా థియేటర్లో ఏం చేస్తుందో అని కొంచెం నాకు ఎగ్జైటింగ్గా ఉంది. So will see. అవునట్టు నేను చెప్పలే కదా, ఇప్పుడు ఏ మూవీకి వెళ్తున్నామంటే, can anyone guess? అవును, సంక్రాంతి సీజన్ మేబీ. బట్ మాకు ఏంటి అంటే స్పెషల్ ఎందుకు అంటే, చిట్టి తల్లిని ఫస్ట్ టైం కదా బయటికి తీసుకెళ్ళి మూవీకి తీసుకెళ్తున్నాం కాబట్టి చూస్తుందో చూడదో పక్కన పెడితే, తను ఫస్ట్ టైం వెళ్తుంది కాబట్టి మేము ఏంటంటే హనుమాన్ మూవీకి తీసుకెళ్దాం అనుకుంటున్నాము. సో హనుమాన్ మూవీకి టికెట్స్ బుక్ చేసాము, ఫోరం మాల్ అనమాట. So now we are going. తల్లి శ్రీ ఆంజనేయం ప్రసన్నాంజనేయం అని అనాలి, సరేనా? పడుకుడు పోతే పడుకుడు పో, లేదా చూస్తే దేవుణ్ణి చూస్తుంది, సరేనా? So finally we are at Forum Mall. చిట్టల్లి ఆమె అయితే పడుకోలేదు, ఊ అనుకుని ఉంది. చిక్ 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 చిక్. Nexus mall. Sam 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 Sam, ఓయ్ ఏం చూస్తున్నావా? అద్దంలో కనిపిస్తున్నావు. ఎటు వెళ్తున్నావు? వచ్చేసామా మూవీకి? డాడీ డాడీ చూడండి ఇటు. ఎక్కడ? ఓ అదిగో థియేటర్లో వచ్చేసా. సమన్వి మూత ఎందుకు అలా పెట్టావే?
సమన్వి.
మూత ఎందుకు అలా పెట్టావు? ఎక్కడున్నావు? ఎక్కడున్నావు శామ్? ఏంటిదంతా? ఏంటిదంతా? ఏంటిది? ముగ్గులు ముగ్గులు.
చి, చి. ఇదే ఉంది అది మాట. ఆగు, చాలు చాలు.
Follow these etiquettes to enjoy an uninterrupted big screen experience. Put your small screen on silent mode. Refrain from talking during movie show. If required, step outside to take the call or pacify your child.
Sam చూసు సామ్. ఓమా, ఏం కనిపిస్తుంది? మూవీయా?
ఏరా మణిబాబు?
అవునరా, ఇవాళ నుంచి నీ పేరు మణిబాబే.
నాకు శక్తులు ఇచ్చినంటే ఇచ్చి తిరిగి లాగేసుకుంటావా? మీనాక్షి ముందు నన్ను ఎర్రోని చేసావు. నిన్నటి వరకు కనీసం నన్ను దొంగలాగానే చూసేది.
సో ఇంటర్వెల్ టైం మళ్ళీ మా బుజ్జి తల్లి లేచింది కదా. బాగుందా మూవీ? నచ్చిందా? నచ్చిందా సార్? ఏం తిందాం చెప్పు, ఏం కావాలి నీకు? Today no non veg.
Today no non veg, veg burger తీసుకుంటా. నాన్న నాన్న ఇదిగో నాన్న. డాడీ వెజ్ బర్గర్ తీసుకున్నాడా లేదా? ఎటు వెళ్తున్నాడు నాన్న? తేడానికి వెళ్తున్నాడా? నీకు ఆకలి వేయట్లేదా? పాలు తాగవా? లోపలికి వచ్చేస్తుంది. నాన్న ఏం తీసుకుంటున్నాడు? నాన్న ఎప్పుడు పాప్కార్న్ ఇష్టం డాడీకి. నాన్న పాప్కార్నా?
పోలే ఇంకా.
పోలే మేము.
ఎంత? ఇంకా లేదు.
నా లైఫ్లో ఫస్ట్ టైం చూస్తున్నానే జేఎన్టీ రోడ్ ఇంత ఖాళీగా ఉండడం. ఓ my God.
So అలా బుజ్జి తల్లితో ఆఫ్టర్నూన్ మూవీ కంప్లీట్ అయిపోయాక అరౌండ్ 4:30 అలా అయిపోయింది మూవీ అయ్యి వచ్చేసరికి.
ఇటే రావాల్సి ఎవ్వరు లేరు.
సో రోడ్లన్నీ ఖాళీగా ఉన్నాయి, ఎందుకంటే సంక్రాంతి కదా. అండ్ కొంచెం షాపింగ్ చేసుకొని ఇంటికి వచ్చేసరికి 6-7 అయింది. వచ్చాక మళ్ళీ కొంచెం ఫ్రెష్ అప్ అయ్యి అలా పైకి వచ్చామన్నమాట. సో పైన అందరూ కైట్స్ ఎగరేస్తున్నారు. సో బుజ్జి తల్లి ఎప్పుడు చూడలేదు కదా, ఫస్ట్ టైం పైకి తీసుకొచ్చాను.
Kite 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 kite. చూడు చూడు, అంతా మందే చూడు. ఓ ఓ ఓ ఓ ఓ ఓ ఓ.
So this is my actual look for Sankranti 2024. ఈ డ్రెస్ నాకు చాలా బాగా నచ్చింది. ఆఫ్టర్ లాంగ్ టైమ్ ఇలా డ్రెస్ వేసుకొని అలా పైకి వెళ్ళాము. చాలా ఎప్పుడు బిఫోర్ ప్రెగ్నెన్సీ, ప్రెగ్నెంట్ ఉన్నప్పుడు కూడా ఎక్కువ నేను టెర్రస్ మీదకి వెళ్ళి టైం స్పెండ్ చేసేదాన్ని. బట్ ఆఫ్టర్ బేబీ పుట్టాక అస్సలు వెళ్ళలేదు, చిన్న బేబీ కదా అందుకని. అండ్ ఫస్ట్ టైం అనమాట ఇప్పుడు సంక్రాంతి టైంకి ఫైనల్గా we got a time and we went, we spend very good time on that. చాలా మెమొరీస్ మళ్ళీ రీక్యాప్ అయ్యాయి. లైక్ ప్రీవియస్గా మాకు పెళ్ళైన కొత్తలో కూడా ఎక్కువ నేను టెర్రస్ పైన ఉండేదాన్ని ఈవినింగ్స్. మా హస్బెండ్ నేను అలా వర్క్ కంప్లీట్ అయ్యాక అలా పైకి వచ్చి కొంచెం రిలాక్స్ అయ్యేవాళ్ళం. సో అలా నాకు అవన్నీ గుర్తొచ్చాయన్నమాట. బుజ్జి తల్లితో ఫస్ట్ టైం కదా, ఇది కూడా కొంచెం బాగుంది. అండ్ కొన్ని అలా వీడియోస్ తీసుకొని ఆ సన్సెట్లో నాకు చాలా ఇష్టం అనమాట సన్సెట్ అంటే.
Hello guys, so ఈరోజు సంక్రాంతి అండ్ మార్నింగ్ ఒక షో చేసామన్నమాట. 12:50కి వెళ్ళాం మార్నింగ్, వచ్చేసరికి 4:30 5 అయింది. వచ్చి కొంచెం షాపింగ్ చేసుకొని రెస్ట్ తీసుకొని కొంచెం పైన ఏంటి ఫొటోస్ అన్నీ దిగేసాము, కైట్స్ అన్నీ ఎంజాయ్ చేసాము. బేబీ ఉంది కదా, కైట్స్ అయితే ఎగిరేయలేదు ఎక్కువ అండ్ ఆ ఓపిక కూడా లేదులే. బేసిక్గా ఇప్పుడు ఏంటంటే అనుకోకుండా మళ్ళీ బయటికి వెళ్తున్నాము. సో ఎక్కడికి వెళ్తున్నాం అంటే మళ్ళీ మూవీ బుక్ చేసుకున్నాం. మ్యాక్సిమం నాకు తెలిసి నా లైఫ్లో ఇదే ఫస్ట్ టైం అనమాట, వన్ డేలో 2 మూవీస్ చూడ్డము. సో అంతా మా ఆయన దయ. మేము 9 ఇప్పుడు వరకు మేము పెండింగ్లో అంటే లైక్ వెళ్ళలేదు కదా ఇన్ని మంత్స్, ఒకటేసారి తీర్చేసుకున్నట్టు అనిపిస్తుంది. బట్ అలా అని కాదులే, కొంచెం ఊరికే వెళ్దాం, ఏం చేస్తాం ఇంట్లో బోరింగ్ ఉంది మాకు కూడా. సో వాళ్ళ సిస్టర్గా వచ్చారనమాట కలిసి. సో అలా అందరం ముగ్గురం కలిసి వెళ్తున్నాము. సో ఇంటికి దగ్గరగా నియర్గానే వెళ్తున్నాము. బుజ్జి తల్లి అన్ని ప్రికాషన్స్ తీసుకొని వెళ్తున్నాము. అండ్ ఇప్పుడు 8:30 షో అనుకుంటా, 8:30కి వెళ్తే ఎర్లీగానే వచ్చేస్తాం. సో అది అనుకోకుండా ఇంకో మూవీ. చిట్టుతల్లి ఎన్ని మూవీస్ చూస్తావే? మార్నింగ్ ఏమో హనుమాన్ చూసేసావు, జై హనుమాన్. ఇప్పుడేమో గుంటూరు కారం, గుంటూరు కారం, గుంటూరు కారం. పాలు తాగేసి బొజ్జు పోయేమో. అదిగో Second movie in a single day. నువ్వు ఒక్కదానివే. అబ్బా మనకు పెద్దగా వచ్చింది థియేటర్. చూస్తుంది మూవీ.
సో చూసారు కదా, this is how we celebrated our Sankranti. Sankranti 2024 చాలా గుర్తుండిపోతుంది మా బుజ్జి తల్లితో ఫస్ట్ టైము. అండ్ చాలా సింపుల్గా క్యూట్గా. సో మా ఇంట్లోనే ఇలా చిన్నగా మార్నింగ్ ఏమో ఫోరం మాల్కి వెళ్ళి హనుమాన్ మూవీ, ఈవినింగ్ ఏమో బుజ్జి తల్లితో అలా టెర్రస్ పైన టైం స్పెండ్ చేసి, అండ్ ఆ తర్వాత మిడ్ నైట్ ఇంకో మూవీ గుంటూరు కారం. సో జీబీఆర్ మాల్లో చూసేసాం. సో యా, చాలా క్యూట్గా అనిపించింది నాకైతే, ప్రశాంతంగా హ్యాపీగా అయిపోయింది డే అంతా. So thank you for watching this video. Bye bye.